మన జీవితాలలో మన చుట్టుప్రక్కల లేరా? మన యొక్క కుటుంబాల్లో కూడా లేరా? ఒక వయసు వచ్చినా కానీ ఇంకా ఇంకా తల్లిదండ్రుల మీదనే ఆధారపడి జీవించేవారు, ఇంకా పెళ్ళైనా కానీ అమ్మా నాన్న తెచ్చే జీతం మీద బ్రతికే ప్రబుద్ధులు, బిడ్డలు మన మధ్య లేరా నేటి సమాజంలో? ఒకసారి మనందరము ఆలోచిద్దాం. పని చేయాలంటే బద్ధకం, పని చేయాలంటే ఒళ్ళు బరువు, పని చేయాలంటే నామోషి, నేనా మొయ్యాల్సిందా, నా అని అలాగా, నేనంత, ఆ పని నాకా, నా చదువు తగ్గ పని అని పనుల కోసం వెళ్లకుండా ఇళ్లలోనే ఏసీలు వేసుకొని చక్కగా నిద్రించే బిడ్డలు మన మధ్య లేరా? మనతో లేరా?